యుద్ధానికి సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి సవాలు విసురుతున్న పరిస్థితి చూస్తుంటే మరోవైపు నుంచి ఎమ్మెల్యేలు ఎంపీలు జారుకుంటున్న పరిస్థితి వైసీపీ నుంచి. ఎందువల్ల అంటారు ఈ పరిస్థితి?
రాష్ట్రంలో నెలకొన్నటువంటి సంక్షేమాలు, సంక్షోభాలు, మరి అదేవిధంగా చూసినట్లయితే సిద్ధం అనేటువంటి నినాదంతో ముందుకు వస్తున్నాడు. జనం అందరూ కూడా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఉద్దేశంతో ప్రజలందరూ తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యేలు అందరూ కూడా జారుకుంటా ఉన్నారు. ఈ జారుకునేటువంటి విధానంలో ఇంకా రాబోయే కాలంలో ఇంకా మరీ ఎక్కువగా జరుగుతాయని, మరి అదేవిధంగా ఎలాంటి వాళ్ళు అంటే ఒక ఎంపీ స్థాయి, మరి అదేవిధంగా అంతకంటే పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జారుకొని చిన్నగా చివరికి మిగిలేది ఎంటీ పేపర్ మాత్రం మిగులుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, రాబోయేటువంటి 45 రోజుల్లో మీ యొక్క అరాచకాలకు ముగింపు పడడానికి ఖాయంగా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి సిద్ధమని ఒక పక్కన సభలు పెడుతున్నారు. ఆయన సిద్ధమైన సభ పెట్టిన ప్రతిసారి ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు కానీ లేదంటే ఇద్దరు ముగ్గురు ఎంపీలు కానీ పరారు అవుతున్నారు. ఏంటో మా వల్ల కాదయ్యా అంటూ బయటకు వస్తున్న స్టేట్మెంట్స్ ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి అసలుకి?
అతను ముఖ్యమంత్రి అయినటువంటి మరుక్షణం నుండి ఈ రోజు వరకు కూడా అతనితో మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం ఏ ఎమ్మెల్యేకి లేదు, ఏ మంత్రికి లేదు. ఒక సకల జనుడు సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప అతనితో ఎవరు మాట్లాడే పరిస్థితులు లేదు. కానీ ఈ రోజున మరి ఏ ముఖ్యమంత్రి అయితే ఉన్నాడో ఆ ముఖ్యమంత్రితో మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం లేక ఈ రోజు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా, ఎంపీలందరూ కూడా. ఇది రాబోయేటువంటి తరుణంలో మంచి శుభసూచకంగా ఉంది. కాబట్టి ఆయన ఎప్పుడైతే సిద్ధం అని చెప్పేసి ఒక సభావేదిక ఏర్పాటు చేయడం జరుగుతుందో ఆ సిద్ధానికి ముందుగానే సంసిద్ధంగా ఉన్నాం లేము అని చెప్పేసి పారిపోతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో కండా కొప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
నిన్నటికి నిన్న గమనిస్తే గనక మేము ఇచ్చింది అభ్యర్థుల లిస్టు కాదు, ఇన్ఛార్జీలు మాత్రమే వాళ్ళు అంటూ వైసీపీ నుంచి మరో ప్రకటన. ఎలా చూడాలంటారు ఇది?
మడమ తిప్పం, మాట తప్పం మడమ తిప్పం అన్నారు చూసారా, అది ఇది 15వ ప్రూవ్ అయింది. 15వసారి ఇప్పటికి 14 సార్లు తప్పుకున్నాడు, ఇప్పుడు 15వసారి ప్రూవ్ అవుతా ఉన్నాడు. మేము ఇన్ఛార్జ్కి ఇచ్చామని చెప్పి ప్రకటన వాళ్ళే చేశారు. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన పార్టీల యొక్క కూటమి చూసి భయపడి వాళ్ళు మేము ఇక్కడ పోటీ చేయమని చెప్పేసి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటా ఉన్నారు. కాబట్టి ఆయన మేము ఇచ్చేటువంటి వ్యక్తులు వీళ్ళు మాత్రం క్యాండిడేట్స్ కాదు, వీళ్ళు ఓన్లీ జస్ట్ ఓన్లీ ఇన్ఛార్జ్లు మాత్రమే ఉన్నారని చెప్పేసి కప్పిపుచ్చుకుంటా ఉన్నారు.
ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మొన్న వార్డు వాలంటీర్లతోటి, అలాగే చూస్తే కనుక వార్డు స్థాయి బూత్ కమిటీ మెంబర్లతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో వాలంటీర్లను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా గృహ సారథులతో కలిసి వాలంటీర్లు ప్రతి ఒక్కళ్ళు వెళ్లాల్సిందే, ప్రతి బూత్లో 60% ఓట్లు మనకు పడేటట్లు చేయాల్సిందే అంటూ వాలంటీర్లకు ఒక హుకుం జారీ చేయడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రాష్ట్ర ఎన్నికల సంఘం మరి ఆల్రెడీ ఇప్పటికే తెలియజేసే ఉంది, వాలంటరీ వ్యవస్థ ఈ యొక్క ఎలక్షన్స్కి దూరంగా ఉండాలని, మరి ఎవరైతే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొంటారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంది. కానీ వీళ్ళు వజ్ర సేవామిత్ర, సేవా రత్న అని చెప్పేసి ఇలాంటి మిత్రులు ఇలాంటి పదవులు పెట్టి వాళ్ళకి 5,000 రూపాయల జీతాన్ని కాస్త ఈ రోజున ఒక్కొక్కరికి 10,000, 20,000, 30,000 అలా పెంచుకుంటూ పోయి ఇచ్చుకుంటూ వచ్చి వాళ్ళందరినీ కూడా మభ్య పెడతా ఉన్నారు. రాబోయే కాలంలో వైసీపీ ప్రభుత్వం వస్తే మిమ్మల్ని పర్మిట్ చేస్తామని చెప్పేసి ఒక మాట కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దానికోసం ఈ వాలంటీర్లని రాష్ట్ర ఎన్నికల కమిషన్ వద్దన్నా కానీ వాళ్ళు ఏదో ఒక రూట్లో చొరబడి ప్రజల్ని వాళ్ళు బలోపేతం చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ, జనసేన వంటి కార్యకర్తలు 100కి 100% వాళ్ళ మీద నిఘా పెట్టుకుని ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఎవరిని కూడా వార్డులో కానీ జనాలు కానీ తిరగడం కూడా చూస్తామని చెప్పేసి బాధ్యత మేము ప్రమాణం చేస్తా ఉన్నాం.
మరి ఇక్కడ చూస్తే కనుక వాలంటీర్లనే అస్త్రంగా వాడబోతున్న జగన్మోహన్ రెడ్డి అంటూ ఇంకో పక్కన జరుగుతుంటే, కాదు జగన్మోహన్ రెడ్డినే అస్త్రంగా వాడబోతుంది బీజేపీ, జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు అంటూ బీజేపీ దత్తపుత్రుడు అంటూ సొంత చెల్లి చేసిన కామెంట్లు, షర్మిల గారు చేసిన కామెంట్లు అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రాష్ట్రంలో ఈ రోజున సొంత చెల్లిని, కన్న తల్లిని చూడనటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారంటే ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఈ రోజున పాపభీతి, రక్త సంబంధం అనేటువంటి చాలా ఉన్నాయి. కానీ దాంట్లో ఏ భాగంలో కూడా, ఏ కోణంలో కూడా, ఎక్కడ కూడా 1% కూడా అతనికి పాపభీతి కానీ రక్త సంబంధం కానీ అనేటువంటి ఏమీ లేవు. సొంత బాబాయినే గొడ్డలతో నరికి చంపినటువంటి చరిత్ర అతనిది. కాబట్టి ఆవిడ ఆయన ఉన్నటువంటి విధానం తెలుసుకుని బయటకు వచ్చి ఇది బీజేపీకి ముద్దు బిడ్డ, తొలిబిడ్డ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ వాళ్ళు కూడా చూస్తా ఉన్నారు అవకాశం కోసం. అవకాశం దొరికితే వెంటనే వాళ్ళు లోపలేసి బయటికి రానికుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారు బీజేపీ వాళ్ళు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక టీడీపీ జనసేన పొత్తు గురించి అందరికీ తెలిసిందే. కానీ నిన్న పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక వ్యాఖ్య, 1-2 రోజుల్లో ఇంకా మంచి శుభవార్త అంటారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనతో కలిసి రాబోతుంది అంటూ ఆయన చేసిన ఒక వ్యాఖ్య ఒక రకంగా చెప్పాలంటే తాడేపల్లిలో వణుకు పుట్టించింది అనుకోవచ్చు అంటారా?
ఇది 100% వణుకు పుట్టించింది కార్యక్రమం. ఎందుకంటే బీజేపీ జగన్మోహన్ రెడ్డితో లేదు. ఇది రేపు ఎల్లుండో జరగబోయేటువంటి చర్చలో 100కి 100% బయటపడుతుంది. వాళ్ళు అడిగేటువంటి విధానం మా బాబు గారికి నచ్చి, పవన్ కళ్యాణ్ గారికి నచ్చి ఒక అడుగు ముందుకేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి 2 రోజుల్లోనే ఈ యొక్క మంచి పరిణామం తీసుకుంటారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజున జగన్ బ్రాండ్లు వదులుతూ ఉన్నారు. వైన్స్లో పెట్టేటువంటి రేటు కన్నా కూడా ఎక్స్ట్రా తీసుకుంటా ఉన్నారు. మీ కళ్ళు ఏమైనా దొబ్బినాయా, మీ కళ్ళు ఏమైనా పోయినాయా నేను అడుగుతా ఉన్నా సూటిగా. మరి కష్టపడి ఒక వ్యక్తి కూలి పనులు చేసుకొని కష్టపడి సంపాదించినటువంటి డబ్బుల్లో మీరు మద్యం నిషేధం చెప్పి అనేసి మద్యం ఏరులా పారేసినటువంటి తరుణంలో ఈ రోజున వైన్స్లో జరిగేటువంటి మోసాలు నీ ఇంటికి లక్షల కోట్ల రూపాయలు రోజు ప్యాలెస్కి వస్తా ఉన్నాయి. ఆడ లెక్క పెట్టలేక చచ్చిపోతున్నారు జనం అని చెప్పేసి బయట చెప్తున్నారు జనం అందరూ.
అంటే ఇక్కడ ఈ మద్యపాన నిషేధం గురించి ఒక విలేకరి సజ్జల రామకృష్ణారెడ్డిని అడిగితే ఆయన చెప్పిన ఒక డైలాగు, మద్యపాన నిషేధం అనేది ఒక కలలాగా భావించాలి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రాష్ట్రంలో మొట్టమొదట ఎలక్షన్లోకి వచ్చిన ముందు కూడా ఆ రోజు చెప్పిన మాట ఇది, మేము మద్యపానం నిషేధిస్తామని చెప్పి అన్నారు. ఈ రోజున మద్యం ఏరులై ఏరులై పారుతా ఉంది. అది కూడా నాసి రకమైనటువంటి మందుని ప్రవేశపెట్టి ఈ రోజున ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేస్తూ మరి 100కి 150 రూపాయలు ఎక్స్ట్రా, 150 రూపాయలు 170 రూపాయలు, 150 రూపాయలు ఆ విధంగా తీసుకుంటూ ప్రజల్ని దోపిడీ గురి చేస్తా ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వం.
ఇక్కడ చూస్తే కనుక ప్రతిసారికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎట్ ఏ టైం 118 స్థానాలకు సంబంధించిన నిర్ణయాన్ని ప్రకటించటం, అంటే 99 సీట్లు ప్రకటించారు, మిగతా 19 సీట్లు అనేది ప్రస్తుతం ఆగిపోయి ఉన్నాయి. ఎలా చూడొచ్చు అంటారు? గతానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారిలో ఈ దూకుడిని అసలు ఎలా చూడొచ్చు అంటారు? వాళ్ళు సిద్ధం అంటే మేము సై అంటున్నారు. మళ్ళా అలాగే చూస్తే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒకే ఒక స్టేట్మెంట్, 40 రోజులు ఓపిక పట్టండి, సైకోలు మీ సంగతి తేలుస్తానంటూ ఆయన గతానికి భిన్నంగా ఆయన మాట తీరు మారిన విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇంతకుముందు ఉన్నటువంటి బాబు గారి పనితీరు కానీ మైండ్ తత్వం కానీ దానికి భిన్నంగా నడుస్తూ ఉంది ప్రజెంటు. ఎందుకంటే అంతటి మహానుభావుణ్ణి 57 రోజులు జైల్లో ఉంచినటువంటి సంఘటన ఎవరూ మర్చిపోలేదు, ఆయన ఇంకా మర్చిపోలేదు. కానీ ఎప్పుడు కూడా మనము రాజకీయంలోకి వచ్చిన తర్వాత మనం చేసేటువంటి విధానం ప్రజలకు నచ్చాలని చెప్పి ఆ కాన్సెప్ట్ తోటి ఇప్పుడు దాకా నడిచాడు. కానీ ఇక ముందు దానికి భిన్నంగా ఉంటుందనే ఉద్దేశంతో నిన్న ఆ రోజున నిన్న సభావేదిక మీద ఆయన చెప్పడం జరిగింది.
మరి ఎలా ఉండబోతుంది అంటారు రాబోయే ఎలక్షన్ల యుద్ధం?
యుద్ధానికి సంసిద్ధంగా ఉన్నాం, ఇది వన్ సైడ్ వార్, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.
వన్ సైడ్ వారే.
అంటే అది మా సైడ్ అని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా, వాళ్ళందరూ గుంపుగా వస్తున్నారు, మీ బిడ్డ ఒంటరిగా ఉన్నాడని చెప్పి చెబుతున్నాడు కదా మరి ప్రజల దగ్గర.
100 చెప్పనివ్వండి, పబ్లిక్ నమ్మేటువంటి పరిస్థితి లేదు. కార్యకర్తల్లో కూడా అసంతృప్తి ఎక్కువగా ఉంది. సంక్షేమ పథకాల్లో 100కి 10% మాత్రమే మీరు ఫుల్ఫిల్ చేయగలిగారు. మిగతా 90% మంది మీకు వ్యతిరేకంగా ఉన్నారు, అది మీరు గమనించట్లేదు. ఈ రోజు మీరు అంటా ఉన్నారు మీ బిడ్డగా వస్తానని. మీరు అదే మాట గతంలో చెప్పారు, ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నారు, ఇచ్చారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇంకా చేయడానికి కూడా ఇంకేమీ లేదు. మరొకసారి నీకు ఇస్తే మరో ఒక పాకిస్తాను, మరొక బీహార్ లాగా తయారు చేస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలుసు. దీన్ని మాత్రం బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు.
ముఖ్యంగా మినిస్టర్ ఆర్కే రోజా చంద్రబాబు నాయుడు గారి గురించి చేస్తున్న కామెంట్లు, విజనం లేదు, విస్తరాకులు కట్టాలేదు, అలాగే ఆ కొడుక్కి తల్లికి భార్యకి భయపడి ఆయన సీట్ ఆయన ప్రకటించుకున్నాడు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఆ ఒక మహిళ, ఆమె గురించి మాట్లాడేటువంటి అర్హత నాకున్నా కానీ నేను మాట్లాడలేను, అది నా గౌరవం, మా బాబు గారు ఇచ్చినటువంటి మర్యాద. మరి అదేవిధంగా ఒక స్త్రీ అయి ఉండి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే దానికి అది నోరా లేకపోతే కుప్ప తొట్టా అనేటువంటి ప్రశ్న మా దగ్గర ఉంది. కానీ మేము అనం, మా బాబు గారు మాకు ఆ విజ్ఞత నేర్పాడు. మేము ఏదైనా సరే ఓటు ద్వారా చూపిస్తాం నీకు, నీ భవిష్యత్తుకి. నీవు తర్వాత జబర్దస్త్ కూడా పనికిరావు, ఆ జబర్దస్త్ కూడా తీసి నీ ఇసిరి బయటేస్తారు. డెఫినెట్గా నువ్వు చెప్ప పెట్టుకుని అడుక్కోవాలి ఆ కదిరిలో, గుర్తుపెట్టుకో, నగిరిలో.